హాయ్ అండి, ప్రేమంటారా 63వ భాగం వినండి. ఇద్దరూ ఫ్యాక్టరీకి వెళ్ళారు. అక్కడంతా పోలీసులతో హడావిడిగా ఉంది. లోపలికి వెళ్దామా అన్నాడు కౌశిక్. వద్దులే, వెనక్కి పోనీ అంది నీలు. ఎక్కడికి వెళ్దాం అన్నాడు. మనం వెళ్ళిపోదాం అంది నీలు. అదే ఎక్కడికి, బెంగళూరా లండన్కా అన్నాడు. ముందు బెంగళూరు, రూము ఖాళీ చేసి అటునుండి అటే వెళ్ళిపోదాం అంది నీలు. మంచి డిసిషన్ అన్నాడు కౌశిక్. ఉదయ్ లాయర్తో వీలునామా రాయిస్తున్నాడు. మొత్తం ఆస్తి 2 భాగాలు, ఒకటి సౌజన్యకి, ఒకటి నీలుకి. ఈ ఆస్తి నీలుకి చెందాలి అంటే వివాహం చేసుకుని ఉండాలి, అది ఆరోగ్యకరమైన వ్యక్తిని. అప్పుడే ఈ ఆస్తి అనుభవించే హక్కు తనకు వస్తుంది. సౌజన్యకి రాసిన భాగం నీలు సంతానానికి చెందుతుంది. అది సౌజన్యది సహజ మరణం అయి ఉండాలి. నీలుకి సంతానం లేకపోయినా, సౌజన్యది సహజ మరణం కాకపోయినా ఆస్తి సెయింట్ తెరిసా అనాథ శరణాలయానికి చెందుతుంది. కంపెనీలో వచ్చే ప్రాఫిట్స్లో 20% దానికే ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తున్నట్టుగానే ఎప్పటికీ ఇవ్వాలని, ఇస్తారని కోరుకుంటున్నాను. ఇది నా చివరి కోరిక అనుకోండి. లాయర్ టైప్ చేస్తుంటే ఉదయ్ చెప్తున్నాడు. ఎందుకు ఇప్పుడు ఈ వీలునామా? నీలు వస్తే బాధపడుతుంది. అయినా దాని మీద మీకున్న పిచ్చి ప్రేమంతా ఏమైంది ఇలా రాశారు అంది సౌజన్య. ఇది ప్రేమేనే, అది సరైన దారిలో నడవాలంటే ఇలానే రాయాలి అని నిర్ణయించుకుని రాయించాను అన్నాడు ఉదయ్. మీరెన్నైనా చెప్పండి, నాకు నచ్చలేదు. దానికోసమే ఎంతో కష్టపడి సంపాదించిన మీరు మళ్ళీ దానికే రూల్స్ పెట్టారు. ఇది ప్రేమంటారా అంది సౌజన్య. ఇది ప్రేమే పిచ్చిదానా, నీకు పోను పోను అర్థమవుతుంది అన్నాడు. అక్కడ కాలేజీకి వెళ్తూ ఫోన్ చేసింది క్రిష్కి అక్షు. నేనే చేద్దామనుకుంటున్నాను, వెళ్తున్నావా కాలేజీకి అన్నాడు. దగ్గరలో ఉన్నాను అంది. ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, నేను లండన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మెడిసిన్ వాడితే సరిపోతుంది అంటే తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడు. నువ్వు వెళ్ళిపోతావు అంటే ఏదోలా ఉంది, కానీ చదువు కంప్లీట్ చేయాలి కదా, 1 వీక్ ఆగు, అన్నవాళ్ళు వస్తారు కదా అంది అక్షు. అందుకే ఇప్పుడే వెళ్తున్నాను, వాళ్ళని అక్కడికి రమ్మంటాను. ఎంత, అప్పుడే 6 మంత్స్ అయిపోయింది, ఇంకొక సంవత్సరంన్నర ఇట్టే గడిచిపోతుంది టైము అన్నాడు. అంతేలే, నేను కాలేజ్ దగ్గరికి వచ్చేసా, నువ్వు కూడా డాక్టర్ని కలుస్తావు కదా, కాలేజ్ అయిపోయాక ఈవినింగ్ ఫోన్ చేస్తా నీకు అని చెప్పి కాల్ కట్ చేసింది అక్షు. కాలేజీలోకి ఎంటర్ అవుతుంటే ఆదిత్య వచ్చాడు. ఈ మధ్య సరిగ్గా కాలేజీకి రావట్లేదు, ఏమైంది మీకు అన్నాడు. అక్షు వాళ్ళ ఫియాన్సీకి కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, అందుకే ఆ టెన్షన్లో పడి కాలేజీకి సరిగ్గా రావట్లేదు అంది గ్రీష్మ. అవునా, ఇప్పుడు ఎలా ఉంది, ఒకసారి నేను కలవచ్చా తనని అన్నాడు ఆదిత్య.
నిజమా కాదా అని డౌట్గా ఉంది కదా అంది సాహితి. వెంటనే మళ్ళీ వీడియో కాల్ చేసింది క్రిష్కి అక్షు. ఏమైంది మళ్ళీ చేశావు అన్నాడు క్రిష్. ఇతను మా సీనియర్ ఆదిత్య, తను నీతో మాట్లాడతాను అంటే చేశాను అంది అక్షు. నువ్వు చెప్పావు కదా అతనా? హాయ్ ఆదిత్య అన్నాడు క్రిష్. హాయ్, మీ పేరు అన్నాడు ఆదిత్య. క్రిష్ అని పిలుస్తారు అందరూ, మీరు కూడా అలానే పిలవండి నన్ను అన్నాడు క్రిష్. మీకేదో హెల్త్ బాగాలేదన్నారు, ఇప్పుడు ఎలా ఉంది అన్నాడు ఆదిత్య. మీరు చెప్పండి ఎలా ఉన్నాను? నేను పేషెంట్లా ఉన్నానా? అక్షుకి దూరంగా ఉండి చదువుకోవడం వల్ల ఇవన్నీ, ఇప్పుడు పెర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అన్నాడు క్రిష్. మీ గురించి చెప్పండి, ఏంటి చదువు అయిపోయిన తర్వాత జాబేనా లేక బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయా అన్నాడు క్రిష్. బిజినెస్సే, మీరు అన్నాడు ఆదిత్య. బాబు క్రిష్, మేం క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అంది గ్రీష్మ. ఓకే ఆదిత్య బాయ్, ఇంకోసారి మాట్లాడుకుందాం మనం అన్నాడు క్రిష్. ఓకే బాయ్ అన్నాడు కాల్ కట్ చేస్తూ ఆదిత్య. మీరిద్దరూ పెర్ఫెక్ట్ జోడీ అన్నాడు ఆదిత్య అక్షుని చూస్తూ. Thank you అంది అక్షు. ముగ్గురు క్లాస్కి వెళ్తున్నారు. ఆదిత్య అక్కడే ఉండిపోయాడు. వీడి గొడవ నీకు పూర్తిగా వదిలిపోయినట్టే అంది సాహితి. నీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయి అక్షు అంది గ్రీష్మ. అవును అంది అక్షు క్లాస్ రూంలోకి వెళ్తూ. నీలు కౌశిక్ ఇద్దరు ఇంట్లోకి వస్తుంటే లాయర్ ఎదురొచ్చాడు. ఏంటంకులు ఇలా వచ్చారు అంది నీలు. డాడీ రమ్మన్నారా, అందుకే వచ్చాను. ఓకే బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. లోపలికి వస్తూనే ఏంటి డాడీ అంకుల్ వచ్చారు, నా మీద కోపంతో ఆస్తి నాకు దక్కకుండా చేస్తున్నారా ఏంటి అంది నవ్వుతూ. అలాగే అనుకో, నేనిచ్చే ఆస్తి లేకపోతే నువ్వు బ్రతకలేవా ఏంటి? మన కంపెనీని చూసుకోబోయే వారసురాలివి నువ్వే. నిజంగానే ఆస్తి దక్కకుండా రాశాను. ఆస్తి కావాలంటే నేను పెట్టిన కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి నువ్వు చెయ్యాలి అన్నాడు ఉదయ్. మీ ఆస్తి వద్దు, మీ కండిషన్స్ వద్దు, నాకు ఇష్టం ఉన్నట్టు నేను బ్రతుకుతాను. నేను మళ్ళీ లండన్ వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అంది నీలు. ఎప్పుడు వెళ్తున్నావు అన్నాడు ఉదయ్. ఏంటి అంత గమ్మునన్నారు, నేను ఎప్పుడు వెళ్తానా అని చూస్తున్నారా అంది నీలు. ఏ హాలిడేస్ లేకుండానే చదువు మధ్యలో ఆపేసి వచ్చావు, వెళ్ళి చదువుతాను అంటే వద్దనకుండా ఉండమని ఎలా అంటాను అన్నాడు ఉదయ్. ఎన్ని రోజులు లీవ్ పెట్టినా 1 వీక్లో అన్నీ కవర్ చేస్తాను. స్టడీస్లో ఎప్పుడైనా వెనకపడ్డానా అంది నీలు. అక్కడ అక్షు లేదు కనుక ఫస్ట్ లేదా సెకండ్లో ఉంటావు అనుకున్నాను. ఎప్పుడూ అక్షు లేకపోతే నేనే ఫస్ట్ వచ్చేదాన్ని లేదా సెకండ్ నేనే వచ్చేదాన్ని అని చెప్పేదానివి కదా అన్నాడు ఉదయ్. ఈ కోపం అసూయ అప్పటివా ఇక్కడ వరకు వచ్చాయా? వాళ్ళకి ఫోన్ చేయలేదు, నీళ్ళు వెళ్ళిపోతుంది అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారేమో చెప్పాలి అనుకున్నాడు కౌశిక్.
నర్మద, నరేష్, ప్రదీప్ కూర్చొని ఉన్నారు. అనంతేది అన్నాడు ప్రదీప్. వాచ్మెన్తో కబుర్లు వేసి ఉంటుంది. నందు, వాడితో మాట్లాడు, పెళ్లి చేసి ఇద్దరినీ నీతో తీసుకువెళ్ళిపో అన్నాడు నరేష్. నేను చాలాసార్లు ట్రై చేశాను, అది పెళ్లి చేసుకోదు అంది నర్మద. ఇప్పుడు అడుగు, కరెక్ట్ పర్సన్ అనుకునే వరకు వద్దు అనిపిస్తుంది. అలాంటి వాడు దొరికినప్పుడు చేసుకుంటే అనే ఫీలింగ్ వస్తుంది అన్నాడు నరేష్. సరే, దాన్ని అడుగుతాను. నువ్వు వాడిని మాటల్లో పెట్టి అన్ని విషయాలు కనుక్కో, ఎంక్వైరీ చేద్దాం. ఒకసారి దెబ్బతిని ఉంది కదా, ఆలోచించి చెయ్యాలి ఏది చేసినా అంది నర్మద. అక్షు, సాహితి, గ్రీష్మ ముగ్గురు క్లాసెస్ అయ్యి బయటకు వస్తుంటే ఆదిత్య ఎదురొచ్చాడు. వదిలాడు అనుకుంటే మళ్ళీ వచ్చాడు గొణికింది సాహితి. అక్షు, ఈ వీడియో చూడు అని తన మొబైల్లో అక్షు చేతికిచ్చి చూడమన్నాడు. తీసుకుని చూసింది. అది నీలు టీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూ వీడియో. మేమిది లైవ్లోనే చూసాం అంది గ్రీష్మ. ఆ క్రిష్ ఈ క్రిష్ ఒక్కరే కదా అన్నాడు ఆదిత్య. ఇది పూర్తిగా చూసావా? I mean విన్నావా? క్రిష్ కూడా మాట్లాడాడు అంది అక్షు. నాకో డౌట్, నీ గురించి తెలిసి తను క్రిష్ని ప్రేమిస్తోందా లేక క్రిష్ కూడా మీ ఇద్దరినీ ప్రేమిస్తున్నాడా అన్నాడు ఆదిత్య. ఏది పూర్తిగా తెలియకుండా మాట్లాడకూడదు ఆదిత్య గారు, చాలా పెద్ద కథ. సింపుల్గా చెప్పాలి అంటే నీలు వీళ్ళని విడదీయాలి అనే పంతాన్ని ప్రేమ అనే పేరు పెట్టింది. ఎన్ని చేసినా వీళ్ళిద్దరూ ఒక్కటే అని తెలిసి ఏదో సాధించాను అనే సాటిస్ఫాక్షన్ ఇలాంటివన్నీ అంది గ్రీష్మ. నాకు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుంది అన్నాడు ఆదిత్య. కానీ మాకంత టైం లేదు, ఇంటి దగ్గర అత్తయ్య వాళ్ళు ఉన్నారు, వెళ్ళాలి అంది అక్షు. ఓకే, నేను నీలుని అడిగి తెలుసుకుంటాను అన్నాడు ఆదిత్య. బ్లాక్మెయిలా అంది అక్షు. ఏంటన్నయ్య వీళ్ళతో కబుర్లు అంటూ వచ్చింది అలేఖ్య. ఒక ఫీల్ గుడ్ లవ్ స్టోరీ తెలుసుకోవాలనుకుంటున్నాను, వీళ్ళు చెప్పమంటున్నారు. నేను ఎలా తెలుసుకుంటానో చెప్తున్నాను అన్నాడు ఆదిత్య. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.